Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో యాసంగి కంది సాగులో మెళకువలు ఈ అంశం గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చటుంటుంది. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన మామిడి కంది సాగులో అనుభవాలు ఈ అంశం గురించి ఉట్నూరు మండలం పిట్లగూడ గ్రామానికి చెందిన గంట సుభాష్తో ముచ్చటుంటుంది. వాతావరణ సూచన. ఉమ్మడి Adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 27 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 6 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. Adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 7,350 రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర 8,010 రూపాయలు పలికింది. కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా కొనసాగుతుంది. యాసంగి కంది సాగులో అధిక దిగుబడికి సరైన నేల కూడా అవసరం ఉంటుంది. అలాగే విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. సరైన సమయంలో విత్తుకోవాలి. ఎప్పటికప్పుడు ఎరువులు అందిస్తూ ఉండాలి. కలుపు నివారణ, నీటి యాజమాన్యం కూడా అత్యవసరమని చెప్పవచ్చు. నీటి తడులు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండాలి. అయితేనే యాసంగి కంది సాగులో అధిక దిగుబడులను సాధించవచ్చు. యాసంగి కంది సాగులో మెళకువలు ఈ అంశం గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో లెనిని పెట్టిన ముచ్చటిందాం.
యాసంగిలో సాగయ్యే ప్రధానమైన పంటల్లో ముఖ్యంగా Adilabad జిల్లాలో కంది లేక తొగరి ఒకటి. చీడపీడల ఉధృతి తక్కువగుండి నాణ్యమైన దిగుబడులనిస్తూ రైతుల ఆర్థిక పరిపుష్టికి తోడ్పాటునందిస్తున్న పంట ఈ కంది.
మరి అట్లాంటి కంది పంట సాగులో ఎసుంటి మెళకువలు పాటిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు. మరి ఈ కంది పంట సాగులో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అసలు సాగు విస్తీర్ణం ఎట్లా ఉన్నది, ఈ సాగుకు అవసరమైన నేలలు ఎట్లా తయారు చేసుకోవాలా, ఈ ముచ్చట్లన్నీ చెప్పతందుకు ఇవాళ మన స్టూడియోలో Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మోహన్ దాస్ గారు.
నమస్కారం అండి.
ముందుగల్లా ఈ కంది సాగు విస్తీర్ణం గురించి చెప్పుండ్రి. అంటే మన Telangana లోనే కాకుండా మన Adilabad లో కూడా ఎంత విస్తీర్ణంలో సాగు అవుతున్నది?
అయితే కంది మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మన Telangana రాష్ట్రంలో సుమారు 3 లక్షల హెక్టార్లు సాగులో ఉంది. ముఖ్యంగా మహబూబ్ నగర్, Adilabad, రంగారెడ్డి, మెదక్, నల్గొండ, వరంగల్ మరియు ఖమ్మం జిల్లాల్లో దీన్ని ఎక్కువగా సాగు చేస్తున్నారు. Adilabad జిల్లాలో గత 3-4 సంవత్సరాల నుంచి రబీలో కంది సాగు చేయడానికి రైతులు ముందుకు వస్తున్నారు. అయితే దీనివల్ల మంచి దిగుబడులు రావడం గమనించాము. అయితే ఈ కంది వర్షాకాలంలో ఉన్నటువంటి కంది కంటే మంచి నాణ్యతతో కూడిన కంది మనకు ఈ రబీ కాలంలో దాని యొక్క దిగుబడి కానీ మంచి ధాన్యం, మంచి విత్తనం రావడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ కందికి సంబంధించి అధిక దిగుబడులు సాధించాలంటే ఏమైనా అడ్డంకులు ఉంటాయా? ఉంటే ఆ అడ్డంకుల్ని మనం ఎట్లా అధిగమించాలి?
అయితే ముఖ్యంగా కంది పంట చివరి దశలో బెట్టకు గురి కావడం మనం చూస్తున్నాం. అయితే ఇవి వర్షాలు పడక ఖరీఫ్ సీజన్లో కూడా మనకు చాలా పూత దశలో కానీ, మన కాయ నిండు దశలో కానీ దాంట్లో తేమ లేనట్లయితే ఇది చాలా దిగుబడులు తగ్గటానికి ఆస్కారం ఉన్నది. అయితే తెగుళ్ళు విషయానికి వస్తే ఇది ఎండు తెగులు పురుగులు కానీ, ఈ కాయదొలుచు పురుగులు కానీ మనకు ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉన్నది. అయితే ఈ చీడపీడల వలన కూడా పంటకు అనేక నష్టాలు జరుగుతున్నాయి. అయితే కంది పైరును సహా పంట కానీ ఈ మిశ్రమ పంట కానీ పండించినప్పుడు అంతర పంటను కోసిన తర్వాత కందిని మనం అశ్రద్ధ చేయడం జరుగుతుంది. అయితే మొక్కల సాంద్రత తక్కువగా ఉండడం, ఈ మరుసల మధ్య దూరం సిఫార్సు చేసిన దానికన్నా ఎక్కువ దూరంలో వేయడం వల్ల కూడా మనకు ఈ దిగుబడులపై ప్రభావం చూపుతుంది. ఈ కంది పైరుకు సరిపడిన ఎరువులు కూడా మనము వేయడం లేదు. అయితే అధిక వర్షాలు ఈ బెట్టను తట్టుకునే రకాలు మనము ఎంచుకోనాక మనము అతి పురాతన కాలం నుంచి సంవత్సరం తరబడి కూడా ఒకే రకాన్ని సాగు చేయడం వల్ల కూడా మనకు ఈ దిగుబడులు గణనీయంగా మనం చూస్తున్నాం.
అయితే ఇప్పుడు ఈ రబీ కందికి సంబంధించి ఎట్లా ఉంటాయి అవకాశాలు, వాటి గురించి చెప్తారా?
మనం తొలకరిలో ఏ పైరు వేసుకునేందుకు అవకాశం లేని ప్రాంతాల్లో, తర్వాత అధిక వర్షాలకు ఈ బెట్టకు మొదటి పంట పూర్తిగా దెబ్బతిన్నప్పుడు, తర్వాత ఈ తొలకరిలో స్వల్పకాలిక పంటలు అయినటువంటి ఈ పెసర మినుము వేసుకొని రెండవ పంటగా కూడా మనము కందిని మనం రబీ పంటగా మనం సాగు చేసుకోవచ్చు. అయితే రబీ కంది తక్కువ ఎత్తులో ఉండడం వల్ల ఈ కాయదొలుచు పురుగు, ఈ శనగపొచ్చ పురుగు మరియు ఈ మచ్చల పురుగు నివారణ మనకు తేలికవుతుంది. తర్వాత ఈ రబీ కంది జనవరిలో పూతకు రావడం జరుగుతుంది. ఈ సమయంలో ఈ శనగపచ్చ పురుగు ఉధృతి తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ హాని చేయక మంచి నాణ్యతతో కూడినటువంటి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ ఖరీఫ్లో స్వల్పకాలిక రకాలను పండించిన తర్వాత లేదా ఈ ఎడగారు వరి తర్వాత కూడా ఈ కందిని మనం అక్టోబర్ చివరి వరకు కూడా మనం సాగు చేసుకునే అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు ఈ కంది సాగు చేయాలంటే నేలల్ని మనం ఎట్లా తయారు చేసుకోవాలా? మరి విత్తన శుద్ధి కూడా అవసరమా? అవసరమైతే ఏ రకంగా విత్తన శుద్ధి చేయాలి కందిలో? దాని గురించి చెప్తారా?
అయితే ముఖ్యంగా ఈ కందిని సాగు చేయడానికి మనకు నేలలు చూసుకున్నట్లయితే ఈ నీరు త్వరగా ఇంకిపోయే ఈ గర్భ నేలలు కానీ, ఈ ఎర్ర రేగడి నేలలు, ఈ చిలక నేలలు మరియు మురుగు నీరు పోయే వసతి గల నల్లరేగడి నేలలు సాగుకు చాలా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ నీటి ముంపుకు గురయ్యే నేలలు ఏమాత్రము ఈ కంది సాగుకు పనికిరావు. తర్వాత ఈ చౌడు నేలలు కూడా కంది సాగుకు పనికిరావు. ఈ నేల యొక్క తయారీ చూసుకున్నట్లయితే మనము భూమిని ఒకసారి నాగలితో దున్ని తర్వాత గొర్రుతో 2 సార్లు చదును చేసుకోవాలి. అయితే ఇప్పుడు విషయానికి వస్తే మారుతున్న ఈ సాగు విధానం వల్ల ఒకసారి మనం లోతుగా దున్ని ఎంబిప్లోతో దున్నినట్లయితే, తర్వాత కల్టివేటర్తో దున్నిన తర్వాత మనము రొటోవేటర్తో చదువు చేసుకున్నట్లయితే మనకు మంచి అనుకూలంగా జర్మినేషన్ రావడానికి మనకు అవకాశం ఉంటుంది. అయితే విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఈ రబీలో 6 నుంచి 8 కిలోలు ఒక ఎకరానికి అవసరం ఉంటుంది. వర్షాధారంగా అయితే 45 నుంచి 60 బై 10 సెంటీమీటర్లు, తర్వాత నీటిపారుదల కింద అయితే ఇది 90 ఇంటూ 10 సెంటీమీటర్లు దూరంలో ఉండి మనం వెతుక్కోవాలి. అయితే విత్తన శుద్ధి విషయానికి వస్తే మనకు ఏ పంటకైనా కానీ మనము విత్తే ముందు విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే తక్కువ ఖర్చుతోనే రాబో ఒక 20 రోజుల్లో ఎలాంటి పురుగులు రాకుండా తెగులు రాకుండా నివారించడానికి తక్కువ ఖర్చుతో మనకు వీలు కలుగుతుంది. కాబట్టి ఈ విత్తన శుద్ధి మనము తప్పకుండా చేసుకోవాలి. అయితే మొదటగా మనము విత్తనాలకు ఈ థైరమ్ లేదా క్యాప్టన్ 1 కిలో విత్తనానికి 3 గ్రాముల చొప్పున మనం పట్టించి ఆ తర్వాత విత్తుకునే ముందు ఈ రైజోబియం 200 గ్రాములు ఒక ఎకరా విత్తనానికి మనము కలిపి మనం విత్తుకున్నట్లయితే మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే విత్తే పద్ధతులు చూసుకున్నట్లయితే ఈ గొర్రెతో కానీ విత్తుకున్నట్లయితే మనకు మంచి జర్మినేషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ రబీ కందికి సంబంధించి ఎరువుల యాజమాన్యం గురించి చెప్పండి.
అయితే చివరి దుక్కిలో మనకు ఎకరానికి 2 టన్నుల పశువుల ఎరువు మనం వేసుకోవాలి. ఖరీఫ్లో నత్రజని 8 కిలోలు, భాస్వరం 20 కిలోలు, రబీలో అయితే 16 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరాన్ని మనం వేసుకోవాలి. ఈ మొక్కకు తొలి రోజుల్లో ఎక్కువ పోషకాల ఆవశ్యకత ఉంటుంది కాబట్టి పూర్తి నత్రజని మరియు భాస్వరాన్ని మనము తప్పనిసరిగా ఆఖరి దుక్కిలోనే వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ఈ కందికి సంబంధించి ఎరువుల గురించి చెప్పిండ్రు. అట్లనే నీటి యాజమాన్యం గురించి చెప్పండి. నీటి తడులు ఎప్పుడెప్పుడు ఏ ఏ దశల్లో ఇయ్యాల్సి ఉంటుంది, ఎన్ని తడులు అవసరం ఉంటుంది?
అయితే రబీలో అయితే 2 నుంచి 3 తడులు కందికి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ తడులు ఎప్పుడంటే ఈ మొగ్గ రాబోయే ముందు ఒకసారి, తర్వాత కాయలు రాకముందు మరోసారి నీటి తడులు అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. నీరు ఎక్కువైనా లేదా బెట్టకు గురైనా లేదా ఈ పూత కాత రాలిపోవడం అన్నది జరుగుతుంది. కాబట్టి ఈ నీటి యొక్క కొరత ఈ పూత సమయంలో కానీ కాత సమయంలో కానీ రాకుండా చేసుకోవాలి.
అయితే ఇప్పుడు ఈ కందిలో కలుపు సమస్య వచ్చినప్పుడు దాన్ని నివారించేటందుకు ఎసుంటి ఎగుమతులు చేయాలి, ఏమేమి ఉన్నాయి పద్ధతులు చెప్తారా?
మనం విత్తనం విత్తే ముందు కానీ మనం ప్లూక్లోరాలిన్ 45% ఒక ఎకరానికి లీటర్ చొప్పున 200 లీటర్లు కలిపి పిచికారి చేసుకోవాలి. ఇది కాకపోతే మనం విత్తనం విత్తిన తర్వాత ఈ పెండిమిథాలిన్ 30% అనే మందును ఎకరానికి 1.3 నుండి 1.6 అంటే ఒక లీటరున్నర వరకు 200 లీటర్లు కలిపి ఈ యొక్క మిశ్రమాన్ని విత్తిన వెంటనే కానీ తర్వాత మరుసటి రోజు కానీ నేలలో తేమ ఉన్నప్పుడు మనము పిచికారీ చేసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. తర్వాత విత్తిన 30 నుంచి 60 రోజులకు ఈ గుంటకతో కానీ గొర్రుతో కానీ దంతో కానీ లేదా బాగా ఎడంగా విత్తిన పైరులో అయితే ట్రాక్టర్తో కూడిన అంతర్కృషి చేసుకోవాలి. తర్వాత ఈ కలుపును మరియు నేలలో తేమను కూడా మనం రక్షించుకోవచ్చు.
ఇక చివరగా ఈ రబీ కందిలో చీడపీడల సమస్యల గురించి చెప్పుండ్రి. ఈ చీడపీడలని నివారించేటందుకు ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలా, ఏమేమి చర్యలు తీసుకోవాలా, వాటి గురించి చెప్తారా?
ఈ కందిలో వచ్చే చీడపీడలు చూసుకున్నట్లయితే మనకు పచ్చదొమ్మ ముందుగా వస్తుంది. ఇవి ఆకుపచ్చ రంగులో ఉండి త్రికోణంగా ఉంటాయి. ఈ పిల్ల తల్లి పురుగులు ఆకుల అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చడం వల్ల అవి ఆశించిన ఆకుల యొక్క చివర్లు పసుపు పచ్చగా మారి ఆకులు ముడుచుకొని దోణలాగా కనిపిస్తాయి. ఈ ఉధృతి ఎక్కువైతే ఆకులు ఎర్రబడి రాలిపోవడం జరుగుతుంది. దీనివల్ల మొక్కల ఎదుగుదల తగ్గి దిగుబడి తగ్గుతుంది. వీటి యొక్క నివారణకి మనకు మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లేదా ఈ డైమిథోయేట్ 2.0 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పచ్చదోమను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దాని తర్వాత ఈ ఆకుగూడు అనే పురుగు ఉంటుంది. ఈ పురుగు పైరు ఎదుగుదల దశలో ఎక్కువగా ఒక్కోసారి పూత దశలో కూడా ఆశ్రయించడం జరుగుతుంది. అయితే ఈ లార్వాలు సిల్కు దారంతో చిగురుటాకులను ఆకులను గూడుగా చేసి లోపల ఉండి ఆకులను తినడం జరుగుతుంది. వీటి యొక్క నివారణకి క్వినాల్ఫాస్ 2 మిల్లీ లీటర్లు ఒక నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్లయితే మనకు ఆకుగూడు పురుగులు కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇదే కాకుండా ఈ పూత పెంకు పురుగులు అనేది రావడం జరుగుతుంది. ఇది ఎర్రటి లేదా నారింజ మచ్చలు కలిగి ఈ గీతలున్న పూత పెంకు పురుగులు కందిని పూత దశలో ఆశించి ఈ మొగ్గలను తినడం వల్ల దాని యొక్క కాత శాతం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. వీటి నివారణకి మనకు ఎసిఫేట్ 1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
చాలా సంతోషం డాక్టర్ మోహన్ దాస్ గారు. ముఖ్యంగా రబీలో సాగు చేసే కంది పంటలకు సంబంధించి ఎట్లాంటి మెళకువలు పాటించాలి, ఏం చేస్తే మంచి దిగుబడులు వస్తాయి అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
మీరు ఇప్పటిదాకా యాసంగి కంది సాగులో మెళకువలు ఈ అంశం గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో లెనిన్ పెట్టిన ముచ్చటిన్నరు. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా కొనసాగుతుంది. రైతు అంతరంగం ఈ శీర్షికన ఉమ్మడి Adilabad జిల్లాలో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. ఈ ముచ్చట్లు సోమవారం, గురువారం, శనివారాలలో ఇల్లు వ్యవసాయం కిసాన్ వాణి కార్యక్రమాలలో వినిపించడం జరుగుతుంది. ఒకప్పుడు రైతులు అడవిని కొట్టి సాగు భూమిగా మార్చుకున్నారు. అది 20-30 సంవత్సరాల తర్వాత మంచి దిగుబడినిచ్చే నేలగా మార్చుకున్నారు ఆ రైతులు. అటువంటి నేలలో నాబార్డ్ అండదండలతో మామిడి చెట్లను కూడా పెంచుకోవడం జరిగింది. బావిని కూడా తవ్వుకోవడం జరిగింది. అలాగే ఏకవార్షిక పంటగా కందిని కూడా సాగు చేస్తున్నారు. ఇంకా కొన్ని పంటలు కూడా పండించుకుంటూనే ఆ అడవి మధ్యలో ఉన్నటువంటి ఆ పంటకు పగలు రాత్రి కావలి కాస్తూనే ఉన్నారు రైతులు. మామిడి కంది సాగులో అనుభవాలు ఈ అంశం గురించి ఉట్నూరు మండలం పిట్లగూడ గ్రామానికి చెందిన గంట సుభాష్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. గంట సుభాష్ కాకా, నీకు రామ్ రామ్ కాకా.
రామ్ రామ్.
కాకా, నీకు ఎంత భూమి ఉంటుంది?
6 ఎకరాలు.
6 ఎకరాలు. ఎట్లా చెట్టు కొట్టిండ్రు అప్పట్లో?
అప్పట్లో కొట్టుకున్నాము. అప్పుడు
నువ్వు కొట్టినావా, మీ తండ్రి కొట్టిండా చెట్టు?
నేనే కొట్టి కొన్నా, చిన్న చిన్న పొరకలు ఉండే కొట్టుకుంటే ఒకసారి చౌకీదారులు బేరిచ్చుడు ఊకే పెడితే ఇది పిప్పులు అయిండి ఉన్నదని మేము ఒక పిఓ దగ్గరికి పోతే కొట్టుకొని అన్నాడు. పెద్ద కొట్టకుండ్రి, చిన్న చిన్నవి కొట్టుకొని సాగు వేసుకొని అన్న మళ్ళీ చౌకీదారు రాకుంటాయి అట్లా.
ఎన్నెళ్ళ ఇది చెట్టు కొట్టి?
20 సంవత్సరాలు. 20.
ఒక్కనివే కొట్టినావా, ఇంకోళ్ళన కొట్టిండ్రా?
మా కొడుకులు చిన్నగా ఉండ్రి, హాస్టల్ అటు ఇటు ఉండ్రి, అప్పుడప్పుడు చుట్టీలప్పుడు వాళ్ళు కూడా హెల్ప్ చేసిండ్రు.
ఎన్ని ఎకరాలు కొట్టినావు అప్పుడు?
6 ఎకరాలు భర్తీ అయింది.
ఇప్పుడు 6 ఎకరాలు ఉన్నది.
6 ఎకరాలు పట్ట రెవెన్యూ పట్ట కాదు, ఫారెస్ట్ పట్ట.
ఫారెస్ట్ పట్ట అయింది.
ఒకవేళ మేము చేయకున్నా కానీ వాళ్ళు కూడా చెట్లు పెట్టచ్చు, అట్లున్నది ఇది.
అట్లా పెట్టుకోవచ్చు.
పడి చూస్తే వాళ్ళు పెట్టుకోవచ్చు. అమ్ముకొని పోరాదు మీరు.
ఇది అమ్మరాదు భూమి,
మీ కొడుకులు మీ మన్మలు చేసుకోవచ్చు ఇక.
చేసుకోవచ్చు.
మరి ఈ 6 ఎకరాల భూమిలో ఏమేమి పంటలు వేసినావు కాకా?
ఇంట్లో ఒక ఎకరంన్నర దాకా అరి వేసిన, 5 ఎకరాల దాకా కంది వేసిన.
అంటే కంది అంటే ఉత్త కంది వేసినావా ఇంకేమన్నా అందులో వేసినావా?
అందులో ఏమీ లేదు ఇక కంది.
ఉత్త కందే ఇక.
కంది ఇక చిక్కుళ్ళు పెట్టినాం, గీడ చిక్కుళ్ళు పెడితే పేలైనాయి. చిక్కుళ్ళు
మరి ఉత్త కంది పెట్టే బదులు నువ్వు పత్తి కానీ సోయా కానీ వేసి అలా కంది వేస్తుండే కదా.
వేయలేదు ఇక అప్పుడు. ఇక గడ్డి మందు అది ఇది కొట్టి ఇక అట్లా వేసుకున్నాం. ఇక
బోధెంత పెట్టినావు కందికి?
బోధ డైపిట్
మా దగ్గర కాలేదా మరి కంది?
దగ్గరనే అనిపిస్తుంది.
మరి కొంచెం దూరం పెడితే మంచిగా ఉండని అనిపిస్తలేదా?
3 పిట్లు పెట్టాలి అసలు కంది పెట్టాలని.
ఎందుకంటే నేను చూసినా కదా బాగా పెరిగింది. 3 ఫీట్లు 4 ఫీట్లు పెట్టినా ఏం కాదు ఉత్త కంది అంటే.
బా
మరి డవర్ ఎట్లా కొడుతుంది కందిలా?
డవరా కొట్టలే, ఇక గడ్డి మందు కొట్టినాం ఒకసారి 2 సార్లు. ఇప్పుడు పూత మీద పురుగు మందు కొట్టినాం.
ఏడు పత్తి పెట్టిన వాళ్ళందరూ లాస్ అయింది అంటున్నారు, మంచిగా అనిపిస్తుందా పత్తి పెట్టనే పోపోయిందని?
ఇక అనిపిస్తుంది కానీ అయినా కానీ పత్తి పెట్టినా ఏం అంతకేం లాస్ కాలే. ఉన్నోళ్ళకు ఉన్నది పత్తి మంచిగానే వెళ్ళింది పత్తి.
ఎన్నిసార్లు అడుగు మందు వేసినావు మరి?
అడుగు మందా? అడుగు మందు ఒకసారి వేసినాం. భూమి మంచిగా గట్టిగా ఉన్నదని బాగా పెరుగుతుంది, కాయ గొడుగు పోతుంది అని ఒకసారి వేసినాం.
మళ్ళీ బాగా పాత భూమి కాదు, కొత్త భూమి ఇది.
కొత్త భూమి బాగా రోజులు కాదు కదా,
కాబట్టి భూమి సారం ఏం దెబ్బ తినలేదు అసలు దీన్ని,
తినలే మంచి భూమి.
బలంగా ఉన్నది భూమి.
భూమి ఉన్నది, కొంచెం చిలక ఉన్నది, కొంచెం గట్టి చిలక ఉన్నది.
కానీ ఇక మందుల ఖరాబ్ అయిన భూమి కాదు కదా ఇది, అడవి భూమి కదా.
అడవి భూమి ఆవు కానీ అయినా కానీ 20 సంవత్సరాలు అవుతుంది కదా.
కొందరి 100 ఏళ్ళ నుంచి ఉంటాయి.
100 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకు మందులు బాగా వేయబడుతుంది, ఎరువులు వేయబడుతుంది.
మందు కొట్టినవా లేదా ఈ తొగరికి?
తొగరికి కొట్టిన మందు 2 సార్లు కొట్టిన కాయ అయిపోయింది, ఇక సారి బంద్ చేసిన.
ఎట్లా ఉన్నది మరి ఇప్పుడు తొగరి పంట?
తొగరి ఉన్నది మంచిగానే ఉన్న కాడికి,
ఇట్లా ఖాతా మంచిగా పట్టిందా? ఖాతా పూత
ఖాతా మంచిగానే పట్టింది.
ఇంకా కొట్టబడుతుందా మందు?
మందు కొట్టుడు అవసరం లేదు, కాయ ఎండుతుంది, ఇక ఎండుతుంది, పచ్చగా ఉన్నది, ఇక అవసరం లేదు, పురుగు ఏం లేదు.
పచ్చగానే ఉన్నది కదా
అంత చలికి పురుగు బాగా కాలేదు, బాగా చలి కదా. ఈసారి మొగులు పట్టలేదు. పోయింది కాలం అంటే ఒక్కటేసారి విపరీతమైన చలి కదా, చలికి పురుగు రాదు.
ఈ చలికి
రాదు, చలికి రాదు. బాగా చలి ఉండే 2 వారాలు. అప్పుడు కాయ అయిపోయింది. అయినా కానీ 2 సార్లు కొట్టినాం.
ఇంకోసారి కొట్టే అవసరం లేదు ఇక.
లేదు, ఒక్కొక్కళ్ళు మొగ్గ పుట్టిన కాడికి వెళ్ళి 4-4 సార్లు కొట్టిండ్రు, కానీ మేము కొట్టలేదు, 2 సార్లు కొట్టినాం.
అప్పటి ఆనలకి ఏం ఖరాబ్ కాలేదా మరి ఇది తొగరి?
ఖరాబ్ కాలే,
ఇట్లా అదిలిపోయాడు కానీ జౌకు పట్టుడు కానీ కాలేదా?
కాలే. అది ఒక 4 ఇంచులు 5 ఇంచులు గింత జాండు పెరిగినప్పుడు భారీ వర్షం పడ్డప్పుడు మొత్తం పోయింది ఒకసారి మొత్తం. అప్పుడు 20 రోజులు తుఫాను పడ్డప్పుడు మొత్తం పడితే అయిపోయింది.
మరి ఎట్లా చేసినావు మళ్ళా?
అప్పుడు మళ్ళీ రబ్బీకి వేసిన. ఇక కర్ర ముదిరినాకలా వర్షం పడ్డది ఎక్కువ, అప్పుడు ఇది ఏం కాలే. లేకుంటే కర్ర ముదరక ముందు వర్షం పడితే జౌకు పట్టి మొత్తం పోయేది.
అంటే ఇది చౌకు భూమిలో లేదు.
జౌకు భూమి లేదు కానీ వర్షం కర్ర ముదిరినాక వర్షం పడ్డది, ఏమి కాదు అట్లా.
నీళ్ళున్నాయా నీకు ఇక్కడ?
నీళ్ళు ఉన్నాయి, ఇవన్నీ బావి ఉన్నది.
తవ్వుకున్నావు నువ్వే?
మేము చదువుకున్నాం. గది గవర్నమెంట్ది, గది అవతలది పొత్తులది. అక్కడ మామిడి చెట్లు ఉన్నాయి. మామిడి చెట్ల గురించి ఇచ్చిండ్రు, ఇంజన్ ఇచ్చిండ్రు, ఇంజన్ అక్కడ రిపేర్లు ఉన్నాయి.
ఆయిల్ ఇంజన్ ఇచ్చిందా?
ఆయిల్ ఇంజన్ ఇచ్చిండ్రు, రిపేర్లు ఉన్నాయి.
అంటే గవర్నమెంట్ ఇచ్చిందా ఆయిల్ ఇంజన్?
నా బాడీ నుంచి
ఈ గవర్నమెంట్ నూతి తవ్విచ్చిందా?
ఆ అవతల నూతి, అది నూతి పొత్తులో ఉన్నది. అక్కడ ఉండే మామిడి చెట్లు, ఆ మామిడి చెట్లు అన్నీ పోయినాయి. 40లోకి వెళ్ళి ఒక 25 ఉన్నాయి మామిడి చెట్లు.
మామిడి చెట్లు.
ఒక 15,000 వస్తాయి సంవత్సరానికి.
మామిడి చెట్లు ఇప్పుడు ఖాతా కాస్తున్నాయి.
కాస్తున్నాయి ఇక్కడ ఉండి.
ఎప్పుడు పెట్టినావు ఆ మామిడి చెట్లను నువ్వు?
మామిడి చెట్లు పెట్టి 10 సంవత్సరాలే.
అప్పట్లో ఎన్ని చెట్లు పెట్టినావు?
40 పెట్టిన 25 ఉంటాయి.
ఎవరిచ్చిరా?
నా బాడీ నుంచి ఇచ్చిన
అది కూడా ఏ రకం చెట్లు అవి?
బెంగంపల్లి
మరి వీటికి నీళ్ళు ఎట్లా వారిచ్చి ఎట్లా కాపాడినావు?
నీళ్ళు అవి ఇంజన్తోని అప్పుడు చిన్నప్పుడు పెట్టినాం. ఇప్పుడు 5 సంవత్సరాలు పెట్టుడు అంతే. మళ్ళా ఖాతా అప్పుడు ఇప్పుడు పెట్టుకోవచ్చు, కానీ అది ఇంకా పెడతలేము ఇప్పుడు, ఇంజన్ రిపేర్లు ఉన్నాయి.
ఈ మామిడిలో ఇంకేమైనా అంతర పంటలు వేసినావా?
మామిళ్ళ బొబ్బెర అవి వేసుకున్నాం అప్పుడు వర్షాకాలం.
ప్రతిసారి బొబ్బెర్లు వేస్తావా?
పదిసార్లు బొబ్బెర్లు వేస్తా, లేకుంటే పత్తులు ఇంకా పెట్టచ్చు, కంది ఇంకా పెట్టచ్చు. కానీ ఏడు బొబ్బెర వేసినా ఆ బొబ్బెర వెళ్ళిపోయింది. ఇప్పుడు వెళ్ళినా ఇక పప్పు మందం.
ఎట్లా మంచిగా వెళ్ళినాయి బొబ్బెర్లు మరి?
కానీ ఏడా ఈ వర్షాకాలంకు చేతికి రాకుంటారు.
తెంపినా లేదా మరి బొబ్బరి?
తెంపిర్రు కొని కొని ఎట్లా ఒక 10 కిలోల దాకా గంత చేనుకు ఎకరాకు 10-15 కిలోల దాకా వెళ్ళినాయి అంతే.
బొబ్బరి ఎందుకు పెట్టినావు నువ్వు? అల్చింత
బొబ్బెర అంటే దాంట్లో అదే పెట్టాలన్నట. మన నాబాడీలు పప్పు దినుసు పెట్టాల, వేరేది పెట్టద్దు, పత్తి గిత్తి పెట్టద్దు. పెసర, బొబ్బెర, అల్చంత ఇవి ఏమన్నా అలకటి పంట పెట్టాలా.
మినుము.
మినుము బొబ్బెర అయినా పప్పు దినుసే, మినుము అయినా పప్పు దినుసే అని పెట్టిన.
కానీ మినుము పెసరే ఎక్కువ తింటాం కదా బొబ్బరి కంటే.
బొబ్బెర అంటే అవి కూడా మంచిగానే పచ్చికాయల కూర తినచ్చు అట్లా ఇట్లా అని అమ్మచ్చు కూడా.
అమ్మచ్చు. అమ్మినావా వీటిని ఏమన్నా?
బొబ్బెర ఇంకా అమ్మినాం, ఒక 400-500 అమ్మినాం అట్లా.
ఎండాకాలం నీళ్ళు ఎట్లా వారిస్తావు మామిడి చెట్లకు మరి?
మామిడి చెట్లకు పారిత్తలేము, ఆ ఇంజన్ రిపేర్లు ఉంది కాబట్టి పారిత్తలేము. లేకుంటే ఈ పూత అప్పుడు ఒక 2-3 సార్లు వారియాల.
వచ్చిందా ఇప్పుడు పూత వచ్చిందా?
ఆ పూత ఇంకా రాలే, సంక్రాంతి తోటి వస్తుంది అది.
వేరే మామిళ్ళకి వచ్చినాయి కదా పూతలు.
అత్తున్నాయి పూత, నాకు చిన్న చిన్నగా వలుగుతున్నాయి కానీ ఇంకా ఫుల్ రాలే.
నువ్వు 40 చెట్లు పెట్టినట్టున్నావు, మరి కొన్ని చచ్చిపోయిన చెట్లు చాలా వేరే చెట్లు పెట్టలేకపోయినావా మళ్ళీ?
పెట్టినాం కానీ దక్కలేవు.
మరి కోతుల భయం ఉన్నదా మామిడికి?
ఇక కోతులు లేదు, మనుషుల భయం ఉన్నది, తోవల ఉన్నది. అందరూ ఊరుకు దగ్గర ఉన్నది కొమ్ముగూడెం. పోరగాళ్ళు వస్తారు, పెద్దలు వస్తారు, గవి చూడాలి. కోతులు బీతులు ఏం లేవు, తొవ్వలు ఉండదు కాబట్టి అందరూ అందరినీ చేతి పెడతారు, కావాలి గాయపడుతుంది.
కావాలి కాసుకుంటూ ఉండబడతాయి. చుట్టుపక్కల మామిడి చెట్లు తక్కువనేమో,
తక్కువ ఉన్నాయి. ఇది మళ్ళీ తొవ్వలు ఉన్నది కదా.
మన ఫెన్సింగ్ ఏం వేసుకోలేకపోయినా మరి?
నేను ఫెన్సింగ్ ఏమి వేయలే, ఫెన్సింగ్ వేయలే, ఏమి వేయలే. కానీ గోజం గిట్ల ఇట్లా దడి కట్టి మంచి వేసుకొని అక్కడనే చుచ్చు అనుకుని ఏరుతాయి.
ఎంత వస్తాయి మామిడి చెట్లకు ఏడాదికి?
మామిడి చెట్లకు ఒక 15,000 వస్తాయి, ఎక్కువేం రావు.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఇది మొత్తం?
ఎకరంలో
ఎకరానికి 15,000 వస్తుంది. ఇంకా వేరే పంట తీసుకుంటావు.
రెండు వేరే పంట తీసుకో.
ఏడు బొబ్బరి లాస్ వచ్చింది. వచ్చి ప్రతిసారి బొబ్బరే పెడతావా, వేరే వేరే పంటలు మార్చుకుంటావు?
వేరే వేరే మాస్తా పత్తి ఇంకా పెడతా, పత్తి, మొక్కజొన్న.
పెట్టకంటారు కదా పత్తి మరాలు, ఎట్లా పెడుతున్నావు నువ్వు?
ఇక పబ్లిక్ పెట్టుకుంటున్నది, మనం కూడా పెడుతున్నాం. ఎక్కువ శాతం తొగర పెట్టలే కానీ తొగర అంటే కాయది.
వస్తారా నా బాడోళ్ళు వస్తారా, చూసిపోతారా? పత్తి ఎందుకు పెట్టినావు అన్నారా మళ్ళా?
ఈ ఆనరీగా పెట్టినావా అని అంటారు.
వాళ్ళకేమన్నా ఇచ్చుడా ఇంకా ఏమన్నా?
వాళ్ళకైతే ఏమి ఇయ్యలే. వాళ్ళు గోదాము ఉంటుంది, మాకే ఇయ్యాలని 2-3 సార్లు అడిగిండ్రు.
మామిడి పండ్లు
మామిడి కాయలే కాయలే కొండవుతారు.
వాళ్ళకి అమ్మాలా?
వాళ్ళకి ఇస్తే వాళ్ళు పైసలు అకౌంట్లో ఇస్తారు అని చెప్తారు. కానీ వాళ్ళు ఇవరికైతే కొండవలే.
మరి గాలిపు దుమారం వస్తే మామిడికాయలన్నీ రాలిపోతాయి అప్పుడప్పుడు.
రాలుతాయి, కొన్ని కొన్ని రాలుతాయి, రాలుతాయి ఏరి చుట్టాలకి ఇచ్చేస్తాం. ఏం చేస్తాం
మరి మరి ఇంత ఉన్నది, దీనికి ఫెన్సింగ్ లేదు, రోడ్డుకున్నది, కావాలి ఎట్లా చేస్తావు?
అందుకే కదా ఇప్పుడు ఏం చేయలేదు. ఇక పెన్షన్ ఎత్తే వేయాలా ఒక రోడ్డు పుంట అన్న పెన్షన్.
మరి తెల్లందాక పోందాక ఏమంటాను? గుడిసె మంచిగా వేసుకునేకపోయినావు కాక మరి నిబ్రం గుడిసె
గుడిసె మంచిగానే ఇక వర్షాకాలం లేకుంటే కానీ ఇప్పుడు 2 నెలలు అవుతుంది అనుకో కింది మీదకి.
చలికి కష్టం అయితే లేదా నీకు ఈడ?
చలి బాగానే ఉన్నది.
మరి ఎట్లా పట్టున్నావు ఈ చలిలా?
అగ్గి చేసి అగ్గి దగ్గడికి ఉంటాయి. ఇక అక్కడ లోపల మంచం మీద వండుకుంటా, ఈడ కూడా కొన్ని రోజులు వండుకున్నా కంది అటే మంచిగా ఉన్నదని అటే వండుకుంటున్నా. ఇప్పుడు పందులలో ఇక్కడ కుక్క వంటది.
పందులేం రావా ఈడికి?
ఇక్కడ సప్పుడు మనిషి సప్పుడు కూడా మిసలు నీది. మురిగే వరకంటే పందులు ఉరుకుతాయి.
సర్దేస్తుందా వంట వేసుకుంటావా?
వంట చేసుకుంటా పొద్దుకి పొద్దుకి. చలిలో సైకిల్ నడపత్తలేదు, సైకిల్ ఆ రోడ్డు దిగిపోతుంది, ఈ చేతులు పనిచేస్తలేవు చలికి.
సూటర్ గిటర్ ఏం లేదా మరి నీకు ఈడ?
ఉన్నది ఉన్నది స్వెటర్ ఉన్నది ఒకటి. మావాడు నైట్ పాయింట్ ఇచ్చిండు చలికి, అది దొడుక్కుంటా రాత్రి.
మరి ఎడ్లు ఉంచుకోలే మరి,
ఎడ్లున్నాయి అక్కడ ఉన్నాయి, ఆవు చేనలు ఉంటాయి.
ఈయన చేలను ఉంటాయి ఎడ్లు కూడా ఇక.
ఇట్లు
మరి కష్టం అనిపిస్తే లేదా నీకు ఇట్లా ఉండు?
ఇక కట్టమంటే ఇక కావాలి, వాళ్ళు కావాల్సిన కాదు కాదని నేనున్నా.
ఎప్పుడు వస్తావు కంది?
కంది ఇంకా కోతకు రాలే, ఇంకా 20 రోజులు పడుతుంది.
ఇంకా 20 రోజులు పడుతుందో ఎక్కువ పడుతుందో?
20 రోజులు అయితే పడుతుంది, కిందికి మీదికి నెల పడుతుందో మరి.
మామిడి పూతకి ఏమన్నా మందు కొడతావా?
మామిడి పూతకు మందు కొట్టాలనిపిస్తుంది కానీ ఒకసారి కొట్టినాం, 3 సార్లు కొట్టినాం,
ఎప్పుడైనా కొట్టినా ఇంతకుముందు? ఇట్లా కొడితే మంచిగా కాస్తుందా మామిడి?
కాస్త అనే కొట్టినాం.
సంతోషంగా ఉన్నా మరి వ్యవసాయం మీద మంచిగానే?
ఇక మంచిగానే ఉన్నాయి. ఇక కరెంట్ వస్తాయి మంచిగానే, కానీ కరెంట్కి కూడా రెడీ కట్టాల. కొందరికి ఐటీడీఏ నుంచి ఇచ్చిండ్రు, చేనుకొకటి చేనుకొకటి అన్నారు.
కానీ ఆ ఏరియాలో ఏడ కంబలు కానొస్తలేవు.
ఈ ఏరియాలో కంబాలు లేవు కానీ లైన్ దగ్గరనే ఉంటుంది.
సరే, బాగా మంచిగా మాట్లాడినావు, నీకు మంచిగా పంటలు వెళ్ళాలా, ఆరోగ్యంగా ఉన్నావు, మరింత ఆరోగ్యంగా ఉండు. ప్రకృతి చూస్తుంటే చాలా చక్కగా చూస్తే చుట్టూ చెట్లున్నాయి, చుట్టూ వనం ఉన్నది, నీళ్లున్నాయి, అన్ని చెట్లున్నాయి.
మాట్లాడినాం.
చెట్ల మధ్యలో ప్రకృతి ఒడిలో నువ్వు మంచిగా హాయిగా ఉన్నావు. ఎవరైనా నీ కార్యక్రమాన్ని విని ఆనందించవచ్చు, నిన్ను అభినందించవచ్చు. నీ నంబర్ చెప్పు.
949 22 98 163.
949 22 98 163. Ram Ram కాక, ఉంటా.
Ram Ram.
మీరు ఇప్పటిదాకా రైతు అంతరంగం శీర్షికన మామిడి కంది సాగులో అనుభవాలు ఈ అంశం గురించి ఉట్నూరు మండలం పిట్లగూడ గ్రామానికి చెందిన గంట సుభాష్తో దినేష్ పెట్టిన ముచ్చట విన్నారు. ఇప్పుడు ప్రసారమైనటువంటి ఈ రెండు ముచ్చట్లు రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM.